ఎట్లానే సెమీ క్రిస్మస్ కూటం స్టార్ట్ అయింది. మేము పాటలు పాడుతున్నాం. వాడు ఎదురుగొచ్చి మంత్రోచ్చారణ చేస్తూ చేతులు తిట్ట అంటున్నాడు అండి వాడు. వాడు చూడు అసలు నా మీదికి. వాడు ఇలా అనే కొంది పాట రేజ్ పెరిగిపోతుంది. పాట కూడా ఏం పాట ఎత్తుకున్నావు అనుకున్నావు? ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు. దేవునికి మహిమ. వాడు ఉచ్చారణ చేస్తా దుష్టశక్తులు ఉసిగొలుపుతున్నాడు వాడు కుక్కల్ని. వాడు వాడి దగ్గర కుక్కలు ఉంటే మన దగ్గర దూతలు ఉంటారు. వచ్చిన కుక్కను వచ్చినట్టు మూతి పగల కొట్టడం. రాత్రియు పగలును పాదములకు రాయి తగులకుండా, రాత్రియు పగలును పాదములకు రాయి
తగులకుండా
మనకు పరిచర్య చేయుట కొరకు, మనకు పరిచర్య
చేయుట కొరకు
దేవదూతలు మనకుండగా. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇట్లాంటి కొంతమందికి నమ్మబుద్ధి కాదు, నమ్మకపోతే ఏడవండి, నేను చేసేది ఉంది కానీ చెప్పేది పచ్చి నిజాలు. కూటం అయిపోయింది, పెద్ద గొడవ స్టార్ట్ అయిందండి. వాడు వాడు తిప్పలు పడి లేపాడు. ఆ కుక్కలు ఏం చేసినాయి తెలుసా? అక్కడ ఉండి అన్యుల్లో జొరబడ్డాయి. జోక్ కాదు నేను చెప్పేది, అనుభవం. అక్కడున్న అన్యజనుల్లోకి జొరబడ్డాయి. జొరబడి ఒక ఆటో దగ్గర తగాద పెట్టుకున్నారు. తగాద పెట్టుకుంటే వీళ్ళు ఉన్నారుగా మనోళ్ళు పరిచారకులు, ఏయ్ అంటున్నారు. ఏ మంచి వీళ్ళు కూడా యుద్ధానికి దిగుతున్నారు, వాళ్ళు యుద్ధానికి వీళ్ళు యుద్ధానికి. నా దగ్గరికి వచ్చింది వార్త, వాళ్ళొక బ్యాచ్ అయ్యారు, వీళ్ళు ఒక బ్యాచ్ అయ్యారు, కొట్టుకోవడానికి సిద్ధమయ్యారని. నేను అప్పుడే వాడి గురించి ఆలోచిస్తాను, కొట్టుకోవడానికి సిద్ధమయ్యారు అన్నప్పుడు వాడు మంత్రోచ్చారణ ఎలా చేస్తారో తెలుసుగా నాకు, అది పెదవులు ఎలా కదులుతాయో నా క్లిక్ అయింది. ఫోటో కొట్టారు మనోళ్ళు, వాడున్నంత వరకు పడ్డది, వాడు పడలా ఫోటోలో. అంటే ఫోటో ఫ్లాష్ అయ్యేదానికి అవతల నిలబడ్డాడు వాడు. స్పష్టం, నిజం, అబద్ధం కాదు. తర్వాత వాడు ఏ ఊరు నుంచి వచ్చాడో, వాడిని ఎవడు పంపించాడో మొత్తం డీటెయిల్స్ తీసుకున్నాను. నగ్గన సత్యం. నా పని చేయటానికి వాడు పంపించాడు. దేవుడు కృప చెప్పన పంపించినోడు పోయాడు, వచ్చినోడు కూడా పోయాడు. ఏ ఫోటో తీరా.
పంపించినోడు పోయాడు, వచ్చినోడు పోయాడు, ఇద్దరు పోయారు. ఇప్పుడు లేరు, ఇద్దరు భూమి మీద లేరు. నన్ను దేవుడు ఆయన కృపతో నిలబెట్టుకునే ఉంచాడు. నా దేవుడు రోషం గల దేవుడు. ఇట్లాంటి చెత్త చెత్త ఎదవలు చేస్తారా? పత్తా లేకుండా పోతారు, నామరూపాలు లేకుండా నాశనం అయిపోతారు. ఇద్దరు తెచ్చారు. ఒకటే, మారితే మారాలా, లేకపోతే మరణమే కావాలా. రెండు ఆప్షన్ లేదు. అది జీవం గల దేవుడితో పెట్టుకుంటే. నాకు అయిపోవాల మ్యాటరో. గొడవ స్టార్ట్ అయింది. ఇక డి అంటే డి అంటున్నారు. పెద్ద గుంపు, వాళ్ళ గుంపు, వీళ్ళ గుంపు. అప్పటిదాకా దేవునికి మహిమ వచ్చింది. ఆ క్షణాన అవమానం రాబోతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి మందిరంలో మోకాళ్ళుని మోకాళ్ళుని ప్రార్థన చేశాను. ప్రార్థనలు ఏమడిగాను తెలుసా? వచ్చినోడు పనోడు అని నాకు అర్థమైంది. వాడు కుక్కలను వేసుకొని వచ్చాడు. ప్రభువా దయచేసి వాటిని బంధిస్తున్నా, ఏసు నామములో వాటిని బంధిస్తున్నా. నేను వారి మధ్యలోకి వెళ్ళినప్పుడు ఆ దురాత్మలు వెళ్ళిపోయి సమాధానం రావాలి. ఆడి మాంత్రిక శక్తులన్నీ ఏసునామములో బంధిస్తున్నాను అని పోయా. పోయి ఈ రెండు బ్యాచ్ల మధ్యలో నిలబడ్డా. ఏందయ్యా ఏం జరిగిందన్న? అప్పటిదాకా ఓ నాయన భయంకరంగా అరుచుకున్న వాళ్ళు నేను ఎంటర్ అవ్వంగానే, కాదన్నా నీకు ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టామా మేము అన్నారు. ఏం లేదు, ఇక నేను నిలబడ్డా. అప్పటిదాకా దెయ్యాలు బట్టి ఊగిన ఊగినోళ్ళు వెళ్ళంగానే దెయ్యాలు వదిలిపోయిన వాళ్ళు నీరసమై పడిపోతారే. అట్టు వెళ్ళారు, అన్ని జనులు వెళ్ళిపోయారు. దేవుడి కార్యం నాతో పాటు ఆయన సన్నిధి వచ్చి నిలబడింది అక్కడ. ఎట్లాంటి కుట్రలు కూడా ఉంటాయి.